క్రీస్తునామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం యదార్థవంతుల గుడారము వర్ధిల్లును. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 11వ వచనము. మన బలము, మన యొక్క ఆశ్రయదుర్గము, మనకు సమస్తము దేవుడే ఉన్నాడని ప్రతిసారి అంటుంటాం. కానీ ఈ ఆశ్రయదుర్గమైనటువంటి యేసయ్య, మన బలమైనటువంటి దేవుడు మన దగ్గర నుండి ఎప్పుడు దూరం అయిపోతాడని అంటే, ఆయనకు నచ్చని శరీర క్రియలు కానీ, పాపము కానీ, ఆయనకు నచ్చని అవిధేయ క్రియలు కానీ నీ దగ్గర ఎప్పుడైతే పెట్టుకుంటావో అప్పుడే దేవుని యొక్క సన్నిధి నిన్ను విడిచి పక్కకు వెళ్ళిపోతుంది. నేను ఒక విషయం మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటనంటే, డిఎల్ మూడీ అనే భక్తుడు ఎప్పుడు ఇలా ప్రార్థించేవాడట, ప్రభువా నన్ను నింపుము, నన్ను నీ ఆత్మతో నింపుము, నీ శక్తితో నింపుము, నీ బలముతో నింపుము అని చెప్పి ఎల్లవెల్లలా ప్రార్థిస్తూ ఉండేవాడంట. అది గమనించిన ఆయన స్నేహితుడు ఏమన్నాడంటే, డిఎల్ మూడీ, నువ్వు ఎందుకు ఎప్పుడు ఇలానే ప్రార్థన చేస్తుంటావు? దేవా నీ శక్తితో నన్ను నింపు, నీ ఆత్మతో నన్ను నింపు, నీ బలంతో నన్ను నింపుమని ఎప్పుడు ఎందుకు ప్రార్థన చేస్తుంటావు అని అంటే ఆయన ఇలా అన్నారంటండి. ఏమనంటే ఆశ్చర్యకరమైన జవాబిచ్చాడంట. అదేంటనంటే, మరి నా స్నేహితుడా, నేను ఎప్పుడు ఈ విధంగా ఎందుకు ప్రార్థన చేస్తుంటానంటే, నాలో దేవునికి నచ్చని కొన్ని బలహీనతల వల్ల ఆయన బలాన్ని, ఆయన యొక్క ఆశ్రయపురపు దుర్గాన్ని నేను వదిలి పక్కకు వచ్చేస్తున్నాను. దేవుడు నా దగ్గరుండి దూరం అయిపోతున్నాడు. ఆయనకు నచ్చని క్రియలు నాలోకి వచ్చే కొలది ఆయన నాకు దూరము, మా ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతూ ఉన్నది. కాబట్టి నా హృదయాన్ని ఎప్పటికప్పుడు నేను రిపెంట్ అవుతున్నాను దేవుని సన్నిధిలో, నేను ఎప్పటికప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. అప్పుడు మరలా ఆయన శక్తి నాలో పరిపూర్ణమవుతుంది. ఆయన శక్తి నన్ను ప్రతిసారి ఆశ్రయిస్తున్నప్పుడు ఆయన బలం నేను మరలా తిరిగి పొందుకోవడం మొదలవుతుంది అని చెప్పి అలా చెప్పాడంటండి. మరి ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నోసార్లు మన గృహంలో ఎన్నోసార్లు దేవునికి నచ్చనివి చేస్తూ, ఎన్నోసార్లు దేవునికి నచ్చనివి జీవిస్తూ, ఎన్నోసార్లు దేవుణ్ణి పక్కకు పెట్టే పరిస్థితులు అటువంటివి నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు ఈరోజు జరిగిస్తున్నావేమో. ఆయనకు నచ్చని పనులు జరిగిస్తున్నావేమో. ఆయనకి ఈరోజు నువ్వు కుటుంబ ప్రార్థనకు కూర్చొని ఉంటే ఆయన సన్నిధి, ఆయన పరలోకము నీ వైపు చూడటానికి, నీ కుటుంబం వైపు చూసి మీరు ఏ ప్రార్థన అయితే మొరపెడుతున్నారో దానికి జవాబు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడేమో. మరి నువ్వేమో నీ కుటుంబంతో ప్రార్థన చేయట్లేదు కదా, నీ కుటుంబంతో కలిసి విజ్ఞాపన చేయట్లేదు కదా. ఆయన రోజు తన దూతలను పంపించి నా కుమారుడు ఏది నాకు ఏ ఆజ్ఞ ఇవ్వబోతున్నాడో, ఈరోజు ఏ పని అతని కొరకు అతని కుటుంబం కొరకు చేయమని నన్ను వేడుకోబోతాడో అని దేవుడు ప్రతిరోజు నీ వాకిలి ఎదుట ఆయన రెండు చేతులు కట్టుకొని నీ వైపు అలానే తేరు చూస్తున్నాడు. మరి నువ్వేమో యథార్థవంతుల గుడారం వర్ధిల్లును ప్రభువా, ఈ వాగ్దానం నా జీవితంలో ఈరోజు నెరవేరాలి, ఈరోజు వాగ్దానం చెప్పింది షమ్మా సిస్టర్ కాబట్టి ఈరోజు నాకు ఈ వాగ్దానం నెరవేరిపోవాలి, ఈ వాక్యం నాకు చాలా బాగా అర్థమైంది అని అనుకుంటున్నావేమో. వెయిట్ వెయిట్ వెయిట్, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, నీ గృహం వర్ధిల్లాలన్నా, నీ గుడారము వర్ధిల్లాలన్నా, నీ పనుల్లో, నీ వ్యాపారాల్లో నువ్వు వర్ధిల్లాలన్నా నీ గృహంలో ఉండాల్సినది ఏమిటనంటే యథార్థత. ఇది లేకుండా నీ గృహం వర్ధిల్లదు, నీ గుడారము వర్ధిల్లదు, నీ పని, నీ యొక్క వ్యాపారము ఇవి ఏవి వర్ధిల్లవు. ఈరోజు యథార్థత నీ గృహంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పటికప్పుడు దేవుని దగ్గర నిన్ను నువ్వు క్లీన్ చేసుకోవాలి. దేవా, నన్ను సరిచే, నా కుటుంబాన్ని సరిచే, నా భార్యని, నా పిల్లల్ని, నా భర్తని, నా తల్లిని, నా తండ్రిని, నా సహోదరుని, మా కుటుంబాన్ని అంతా కూడా అయ్యా నీ శక్తితో నింపు, నీ బలంతో నింపని, అయ్యా నీ ఆత్మతో నింపమని రోజు నువ్వు పశ్చాత్తాపడి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నావా? ఆయన సన్నిధి విడిచి ఎన్ని రోజులు అవుతుంది? ఆయన నీ ఇంట్లోకి, నీ గృహంలోనికి పిలిచి ఎన్ని రోజులు అవుతున్నది? ఎన్ని వారాలు అవుతున్నది? ఎన్ని సంవత్సరాలు అవుతున్నది? కుటుంబ ప్రార్థన ఆపేశావు కాబట్టే నీ ఇంట్లో ఎన్ని శోధనలు వస్తున్నాయి. కుటుంబ ప్రార్థన ఆపేశావు కాబట్టే నీ గృహంలో ఒకటి తర్వాత ఒకటి, ఏంటి సిస్టర్ మా ఇంట్లో ఇన్ని వస్తున్నాయి షమ్మ, ముందంతా బాగున్నాం మేము, చాలా హ్యాపీగా ఉన్నాము, కానీ ఈ మధ్య ఏంటో చాలా డబ్బు ఖర్చు అయిపోతుంది, చాలా కష్టాలు పాలైపోతున్నాం, చాలా నష్టాలు పాలైపోతున్నామని నువ్వు అంటున్నావేమో, ఒకటి తర్వాత ఒకటి వస్తుందని నువ్వు అంటున్నావేమో. వీటన్నిటికి కారణము నీ యొక్క యథార్థత, నీ దేవుని సన్నిధిలో దేవుడు నీకు ఇచ్చిన పని నమ్మకంగా చేయకపోవటం, రోజు దేవుని సన్నిధిలో నువ్వు ధూపం వేయకపోవటమే దీనికంతా కారణం అని నేను అంటాను. ఎందుకనంటే యోబు గారు తన కుటుంబంతో కలిసి ఎంత పెద్ద కష్టం వచ్చినా, అతనికి ఉన్న యావదాస్తి మొత్తం పోయినా కూడా అతడు యథార్థతను వదిలిపెట్టలేదండి. ఆస్తి పోయినా, అంతస్తులు పోయినా, తన భార్య ఛీ ఏంటి జీవితం, యెహోవాని దూషించి చచ్చిపోవచ్చు కదా అని అన్నా కూడా ఆయన మాత్రము ఏంటి ఇలా అంటున్నావని ఆమెను అన్నాడే కానీ ఆయన యథార్థతని ఎక్కడ కూడా పోగొట్టుకోలేదండి. ఈరోజు నీ యథార్థతని కాపాడుకో, ఆయన నీ గృహాన్ని వర్ధిల్లింపచేస్తాడు. మరి యోబు గారికి జరిగిన ఆశ్చర్యమైన సంఘటన ఏమిటో తెలుసా అండి? ఆయనకి రెండింతల ఆశీర్వాదం వచ్చింది. ఆ శ్రమలన్నిటి తరువాత రెండింతల ఆశీర్వాదం అతడు పొందుకోగలిగాడు. ఈరోజు నీ కుటుంబంతో కలిసి నువ్వు ఈరోజు ప్రార్థన చేయి, నీ కుటుంబంతో కలిసి మందిరంకి రా, నీ కుటుంబంతో కలిసి ప్రార్థన ఏకీభవించు. అప్పుడు నీ గృహము, నువ్వున్న స్థలము ప్రతి ఒక్కటి వర్ధిల్లుతుంది. యథార్థత దేవుడు కోరుతున్నాడు. ఈ విధంగా నువ్వు జీవిస్తావని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ కొద్ది వాక్యాలు దేవుడు నీ నా నిమిత్తం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.